Hi friends, welcome back to our channel. Front part అయితే ఎలా కట్ చేసి చూపిస్తాను. ప్రిన్సెస్ కటింగ్ అండి. ఇది క్లోజ్ మన వైపు పెట్టేసుకోవాలి, ఎందుకంటే బ్యాక్ ఓపెన్ కాబట్టి ఫ్రంట్ వచ్చేసి క్లోజ్ ఉంటుంది కదా. ఈ బ్యాక్ పార్ట్ ఇలా కటింగ్ చేశాను. ఇది వీడియో అయితే పెట్టాను చూడండి ఎలా కటింగ్ చేసేది. ఇప్పుడైతే నేను ఇక్కడికి ఒక పావు ఇంచు నేను తక్కువ తీసుకుంటున్నా. అంటే బ్యాక్ పార్ట్ 4 ఇంచెస్ విడ్త్ తీసుకున్నాం కదా, అంటే 3.75 వరకు తీసుకుంటే ఒక పావు ఇంచు తగ్గించుకుంటే మనకు లూజ్ లేకుండా ముంగట ఎత్తుకొని లేకుండా ఇలా వచ్చేస్తుందండి. ఒక పావు ఇంచు తగ్గించటం వలన చూడండి, ఇలా మనం పావు ఇంచు ఉక్సు పట్టి కాజా పట్టి వదులుతాం కదా, అది యువతలకి పెట్టేసుకొని మనం డ్రా చేసేసుకోవాలన్నమాట. బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, ఇది ఇలా బ్యాక్ పార్ట్ ఎలా ఉంటుంది యాజ్ it ఈజ్గా అది డ్రా చేసేసుకోవాలి. పావు ఇంచు యువతలకు పెట్టాం కదా లైను, అది యువతలకు పెట్టేసుకోవాలి ఫోల్డింగ్ కన్నా. అర్థమైంది కదా? ఇలా స్కిప్ చేయకుండా చూడండి, బాగా అర్థమవుతుంది. ఇక్కడ నుంచి 3/4 ఇంచు వరకు యువతల ఒక హాఫ్ ఇంచ్ తీసుకుంటే మనకు సరిపోతుంది. హాఫ్ ఇంచ్ పావు ఇంచి. అలా కాకుండా చూడండి, ఇప్పుడు మీకు కన్ఫ్యూజ్ లేకుండా చెప్తాను. ఫోల్డింగ్ నుంచి 7 ఇంచెస్ వరకు మనము షోల్డర్ అయితే తీసుకున్నాం కదా, సేమ్ 7 ఇంచెస్ వరకు పెట్టేసుకొని చూడండి, ఇక్కడ కిందికి హ్యాండ్ డౌన్ వచ్చేసి 7 ఇంచెస్ వరకు తీసుకుంటాం కదా, ఇది ఒక లైన్ డ్రా చేసేసుకొని అలానే గీసేసుకోండి ఫస్ట్, కన్ఫ్యూజ్ లేకుండా, ఓకేనా? ఇలా మనం తీసేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్లో హాఫ్ ఇంచ్ పెట్టాం కదా, ఇక్కడ 3/4 ఇంచు వరకు తీసుకోవాలి ఇక్కడ నుంచి ఇక్కడికి. ఎందుకంటే మనకు రింకిల్స్ రాకుండా ఫ్రంట్ పార్ట్లో అంటే ముడతలు రాకుండా ఇలా 7 ఇంచెస్ వరకు తీసుకున్నాను కదా పైన, అక్కడి నుంచి కిందికి క్రాస్గా ఇలా లైన్ కలిపేసుకోవాలి అంతే. 3/4 ఇంచు వరకు అయితే కంపల్సరీ తీసేసుకోవాలి ఈ బోట్ నెక్కి. ఇక్కడి నుంచి మనము బ్యాక్ పార్ట్లో ఎంతైతే తీసుకున్నామో 1 ఇంచ్ తీసుకున్నాను కదా, అక్కడికి ఇలా మోటు గీసేసుకోవాలి 1 ఇంచు. ఈ 1 ఇంచు ఇలా గీసేసుకున్న తర్వాత మనం బ్యాక్ పార్ట్లో ఇలా వచ్చేస్తుంది కదా కర్వ్, ఇలా కర్వ్ వచ్చేస్తుంది. మనము ఇక్కడ నుంచి ఈ కర్వ్ నుంచి హాఫ్ ఇంచ్ వరకు లోతు తీసుకోవాలి, ఫ్రంట్ లోతు, ఓకేనా? అర్థమైందా? ఇలా అర్థమవుతుంది కదా, ఇలాగా తీసేసుకోవాలి ఫ్రంట్ పార్ట్ లోతు అనమాట. ఇలా తీయడం వల్ల మనకి ఎక్కడ పర్ఫెక్ట్గా ముంగట ఎక్కడ మడతలు అనేది రాకుండా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా తీసుకుంటే ఫ్రంట్ పార్ట్ లోతు అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి మనం 3.75 వరకు అంటే బ్యాక్లో 4 ఇంచెస్ వరకు పెట్టాను కదా, ఇక్కడ ఒక పావు ఇంచు తగ్గించుకోవాలి. ఇది తగ్గించుకోవడం వల్ల మనకు ఇక్కడ లూజ్ లేకుండా ఎత్తుకొని లేకుండా వచ్చేస్తుంది అన్నమాట ముంగట నెక్. ఇలా 4 ఇంచెస్ అయితే లెంత్ తీసుకున్న 3.75 వరకు ఇలా విడ్త్ తీసేసుకోవాలి. అంటే 4 ఇంచ్ కన్నా ఎక్కువ అయితే తీయద్దు బోట్ నెక్కి. 4 ఇంచెస్ తీసుకుని దీనిలో డ్రా చేసేసుకోవాలి. స్కేల్ తోటి లైన్ డ్రా చేయాలి. స్కిప్ చేయకుండా చూడండి, బాగా అర్థమవుతుంది చిన్న సైజు బ్లౌజ్ ఎలా కట్ చేసేది. ఇలా ఒక హాఫ్ ఇంచ్ మనం ఖర్చు కోసం అయితే డ్రా చేసేసుకుంటాం కదా, ఇలా క్రాస్ తీసేసుకోవాలి నెక్ నుంచి. అంటే బ్యాక్ పార్ట్లో ఎలా క్రాస్ తీస్తామో సేమ్ ఇలానే. అంటే నేను కట్ చేయలేదు కదా, అందుకు క్రాస్ తీసాను అనమాట. యాజ్ గీసేసి క్రాస్ తీసాను. మీరు కట్ చేసుకునేటప్పుడు క్రాస్ అయితే కట్ చేసుకునేది ఉంటుంది. ఈ 3 నుంచి 1.25 నుంచి 1.5 వరకు, ఏంటంటే 1.25 తీసుకున్నా నేను. ఇలా 1 ఇంచు ఇక్కడ నుంచి ఫోల్డింగ్ నుంచి 1 ఇంచు వరకు ఇలా డాట్ పెట్టాం కదా, అక్కడి నుంచి ఇలా బోట్ నెక్ షేప్ అయితే డ్రా చేసేసేది ఉంటుంది. ఇప్పుడు మనం చెస్ట్ పార్ట్ ప్రిన్సెస్ కటింగ్ కదా, ఒక 10 ఇంచెస్ నుంచి స్టార్ట్ అవుతుందండి. 10 ఇంచెస్ నుంచి 10.5 11 వరకు కూడా వచ్చేస్తుంది. అంటే బ్లౌజ్ లెంత్ని బట్టి కూడా, నాకైతే లెంత్ ఎక్కువ ఉంది కాబట్టి 10.5 తీసుకున్నా. లెంత్ తక్కువ ఉంటే 10 ఇంచెస్ కూడా తీసుకోవచ్చు. ఈ ఫోల్డింగ్ నుంచి 3.5 వరకు ఇప్పుడు మనము 3.5 నుంచి 3.75 అలా తీసేసుకోవచ్చు. చెస్ట్ పార్ట్ తక్కువ ఉంది కాబట్టి నేను 3.5 తీసేసుకున్నా. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ మనము బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోవాలి. చూడండి లైన్ కూడా కరెక్ట్గా ఇలా గీసాం కదా, హాఫ్ ఇంచ్ కిందకి గీసేసుకోవాలి, మనం కుట్టేటప్పుడు సరిపోతుంది. కింద 1 ఇంచు పైన చంక దగ్గర 1 ఇంచు పెట్టాను. ఇలా ఎక్స్ట్రా పెట్టుకోవాలి, బ్యాక్ పార్ట్ కన్నా 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టాను. ఈ రెండు లైన్స్, ఇది ఫిట్టింగ్ లైన్ కదా, దీన్ని ఇలా కలిపేసుకోవాలి. 1 ఇంచ్ వరకు ఇలా డ్రా చేసాం కదా, దాన్ని కలిపేసుకొని ఇక్కడ వచ్చేసి 3.5 యాజ్టీజ్గా పైన ఎంత తీసుకున్నామో సేమ్ ఇక్కడ కూడా 3.5 అయితే తీసేసుకున్నా. ఈ 3.5 నుంచి ఇక్కడ యువతలకి ఒక హాఫ్ ఇంచ్ అయితే నేను తీసేసుకున్నా. చూడండి, తీసేసుకోవాలి. హాఫ్ ఇంచ్ తీసుకుని హాఫ్ ఇంచ్ నుంచి 2 ఇంచెస్ వరకు తీసుకోవాలి. 2 నుంచి, ఇది చిన్న సైజు కాబట్టి 2 ఇంచెస్ తీసుకున్నా. హెవీ ఇంకొంచెం సైజు పెద్దగా చెస్ట్ పార్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి 2.5 3 వరకు అయితే తీసుకోవచ్చు. హెవీ సైజు కింది నుంచి 2 ఇంచెస్, 2 ఇంచెస్కి ఇలా లైన్ డ్రా చేసేసుకోవాలి. ఇక్కడ ఒక స్ట్రైట్ లైన్ గీసేసుకోవాలి మిడిల్లో. గీసేసుకున్న తర్వాత దీన్ని ఇలా మనం కరువులా గీసేసుకున్న చిన్న చిన్న డాట్స్ అయితే వేసేసుకోవాలి. చిన్న చిన్న డాట్స్ అయితే హ్యాండ్ తోటి నేను డ్రా చేశాను. కరువు స్కేల్ కూడా ఉపయోగించవచ్చు. ఇలా ఉంది కదా. ఇప్పుడు యువతల నేను హాఫ్ ఇంచ్ తీసుకున్నాను కదా, హాఫ్ ఇంచ్ నుంచి ఇక్కడికి ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోవాలి. చూడండి ఇలా ఇలా డ్రా చేసిన తర్వాత ఈ కర్వ్ స్కేల్ ఉపయోగించి ఇలా కరువు లాగా ఇలా ఇక్కడికి డ్రా చేసేసి మిడిల్లోకి చూడండి, మళ్ళీ హ్యాండ్ తోటి ఇలా కొంచెం కరువు లాగా ఇలా రావాలన్నమాట, కరువు షేప్లో.
హ్యాండ్తోనైనా గీసేసుకోవచ్చండి. ఇలా వచ్చింది కదా, ఈ స్కేల్ హ్యాండ్ తోటి రాలేదు అనుకుంటే గిన ఇలా డ్రా చేయొచ్చు. పర్ఫెక్ట్గా చూడండి, షేప్ పర్ఫెక్ట్గా వచ్చేసింది కదా. ఇక్కడ నుంచి ఇలా వచ్చేసి ఇలా హ్యాండ్ తోటి ఇలా గీయచ్చు అనమాట. ఇలా కరువు లాగా ఇలా వచ్చి పైకి రావాలి. ఇప్పుడు చూడండి పర్ఫెక్ట్గా వచ్చేసింది కదా. ఇక్కడ వచ్చేసి కింది నుంచి ఒక 1.5 వరకు నేను పైకి తీసుకున్నా. ఎందుకంటే ఇది మొత్తం ఇలానే కుట్టామనుకోండి లూజ్ వచ్చేస్తుంది నడుము. ఇలా గీయడం వలన ఫిట్టింగ్ బాగుంటుంది అనమాట. 1.5 ఇంచ్ వరకు తీసేసుకొని పైకి బ్యాక్ పార్ట్ పెట్టేసుకొని మనము ఇలా అయినా గీసేసుకోవచ్చు. తర్వాత చూడండి ఇక్కడ మనం చంక దగ్గర ఇక్కడ ఉంది కదా కరువు నుంచి ఇలా ఒక 2 లైన్స్ వరకు ఇక్కడికి 3 నుంచి 3.5 లెంత్ ఇలా మనం డాట్ ఎలా వేసుకుంటామో 3.5 4 వరకు ఇలా ఇలా ఒక 2 లైన్స్ మనము ఇలా తీసేసుకుండేది ఉంటుంది. ఇలా తీయడం వల్ల మనకు ఎక్కడ చిన్న చిన్న మడతలు లేకుండా వచ్చేస్తుంది, లూజ్ లేకుండా. ఇక్కడ నేను 3.5 తీసుకున్నాను కదా, ఇక్కడ వచ్చేసి ఇక్కడ వరకు 3.5 తీసుకొని ఈ హాఫ్ ఇంచ్ నుంచి 2 ఇంచెస్ కలుపుకోవాలి, పైకి 2 ఇంచెస్ తీసుకోవాలి. అర్థమైంది కదా. ఇలా తీసుకున్న తర్వాత ఇది మనము ఈ ఫిట్టింగ్ ఈ బ్యాక్ పార్ట్ తీసుకొని మనం ఎంతవరకు అయితే ఉంటుందో ఇలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే మన ప్లస్ గుర్తు కానీ కుట్టేటప్పుడు అటు ఎక్కువ కాకుండా కరెక్ట్గా వచ్చేస్తుంది అన్నమాట. ఇలా క్రాస్ తీసుకోవాలి, ఈ డాట్ నుంచి ఇలా క్రాస్ తీసుకుంటే మనకు ఫిట్టింగ్ బాగా వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా మనము ఫాలో కావాలండి బ్లౌజ్ కటింగ్ చేసేటప్పుడు. ఇలా ఇలా చేసుకోవడం వల్ల మనకు పర్ఫెక్ట్. ఇలా క్రాస్ కూడా తీసుకోవాలి. ఇవన్నీ మనము పర్ఫెక్ట్గా ఫాలో అవుతానే బ్లౌజు మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఏ ఒక్కటి మిస్ అయినా కూడా బ్లౌజ్ రాదనమాట. ఇవన్నీ ఫాలో కావాలి మనము కరెక్ట్గా. ఇప్పుడు 2 ఇంచెస్ నుంచి ఇలా ఫిట్టింగ్ తీసుకుంటాం కదా, ఇక్కడ ఎక్స్ట్రా పెట్టేసుకున్నాం కదా, ఇక్కడికి తీసేసుకోవాలి. 2 ఇంచెస్ వరకు ఇలా తీసుకున్నాం కదా ఖర్చు, ఆ ఖర్చు మనం ఎంత ఉంటే అంత. మీరు 1.5 అయితే 1.5 తీసేసుకోండి. ఇలా వీలర్ తోటి డ్రా చేసుకుంటే కింద కూడా మార్కింగ్ పడుతుంది, కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇలా ఇలా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ డాట్కి ఇలా కట్ చేయాలన్నమాట. కట్ చేసిన తర్వాత కట్స్ పెట్టుకుంటాం మనము. కుట్టేటప్పుడు ఇవి ముంగటానే తెలిసిపోతుంది. ఈ ఫిట్టింగ్ దగ్గర కట్స్ పెట్టేసుకోవాలి. ఇలా ఇలా 2 లైన్స్ పెట్టాం కదా, ఇది క్రాస్ తీసేసుకోవాలి. ఓకేనా? నచ్చింది అనుకోండి ప్లీజ్ లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇలా వచ్చేస్తుంది. మీరు ఒక్కొక్కటి చిన్న వీడియో అయితే ఎందుకు షేర్ చేశానంటే బాగా అర్థమవుతుంది, ఎక్కువ అయితే లాంగ్ అవుతుంది కదా బ్యాక్ ఫ్రంట్ చూపించడం వలన. అందుకని నేను విడివిడిగా అయితే చెక్ ఇలా పెట్టేశాను వీడియో.
డాట్స్ అయితే ఇచ్చుకొని మనము ఇవి డ్రా చేసేది కూడా నేనైతే స్కాలప్ డిజైన్ అయితే వేసాను ముంగట కూడా. ఇది ఎలా డ్రా చేసి కటింగ్ చేసి కుట్టేది కూడా మీకైతే నెక్స్ట్ వీడియో అయితే షేర్ చేస్తాను. ఇలా వచ్చేస్తుంది. Okay friends, bye.